ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. రాజువైన నా దేవా, నిన్ను ఘనపరిచెదను, నీ నామమును నిత్యము స్తుతించెదను. నూట నలభై ఐదవ సంకీర్తన ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు సర్వశక్తిగల దేవుని ఆలయమై ఉన్నారు. మన ప్రభువైన యేసు క్రీస్తు ఇంతవరకు మీ జీవితంలో చేసిన కార్యముల పట్ల మీరు కృతజ్ఞత కలిగి జీవించాలి. ప్రతి కార్యములలోనూ మీ స్తుతులపై దేవుడు నివాసము చేయవలనని ఆయన కోరుకొనుచున్నాడు. కాబట్టి మీరు దేవాది దేవుని మీద సనుగు కొనకుండా ఉండునట్లు మీ జీవితాలను మీరు జీవించాలి. ఆయన మీ యందు ప్రేమ కలిగి ఉన్నాడు. ఆయనను స్తుతించు స్తుతులు మీ హృదయములోను మీ పెదవుల మీదను ఎల్లప్పుడూ నిలిచి ఉండాలి. ప్రియులారా, కీర్తనాకారుడైన దావీదు, రాజైన నా దేవా, నిన్ను ఘనపరిచెదను, నీ నామమును నిత్యము స్తుతించెదను, మరియు నేనెల్లప్పుడూ స్తోత్రించెదను, ఆయన స్తుతులు ఎల్లప్పుడూ నా నోట నుండునని పాడెను. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు అన్న వచనము ప్రకారము ఇశ్రాయేలీలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడై ఉన్నాడని మనకు పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా తెలియజేస్తున్నది. అంత మాత్రమే కాదు, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితలమైతిమి అన్న వచనము ప్రకారము అవును ప్రియులారా, దేవుడు మన యొక్క జీవితంలో గొప్ప కార్యములను జరిగించి ఉన్నాడు. మన జీవితంలో, మన కుటుంబంలో గతించిపోయిన రోజులను, కాలమును జ్ఞాపకము చేసుకున్నట్లయితే ఆయన మనకు ఎంతో మంచివాడై ఉన్నాడు. ఎందుకంటే ఆయన మనము అడుగు వాటన్నిటికంటేనూ మరియు ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా అనుగ్రహించే దేవుడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ సనుగులు మాని ఈ క్షణము నుండి దేవుణ్ణి స్తుతించుటకు మొదలుపెట్టి దీవెనలు పొందుకొనండి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు జరిగించిన గొప్ప కార్యాలను తలంచి వారు ఎంతో సంతోషముతో నింపబడి గంభీరముగా దేవునిని పాడి స్తుతించుట మనము పరిశుద్ధ లేఖన భాగములో చదవగలము. అదియుగాక భక్తుడైన దావీదు కూడా నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను అని దేవుణ్ణి స్తుతించాడు. అయితే అయితే ఇశ్రాయేలీలు అద్భుతములను పొందుకున్న సమయములోనే దేవుణ్ణి స్తుతించారు. దినములు గడిచే కొలది వారు దేవుడు జరిగించిన అద్భుతములను మరిచి మరలా దేవుని మీద సనుగుకొనుటకు ప్రారంభించారు. ప్రియులారా, ఐగుప్తులో గొప్ప కార్యాలను, హాము దేశములో ఆశ్చర్య కార్యములను, ఎర్ర సముద్రమునొద్ద భయము పుట్టించు క్రియలను చేసిన రక్షకుడైన దేవుణ్ణి మరిచిపోయారు. అప్పుడు దేవుడు నేను వారిని నశింపజేసేదను, అప్పుడు ఆయన నేను వారిని నశింపజేయుదుననెను. అయితే ఆయన వారిని నశింపజేయకుండునట్లు ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరచుకొనిన మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడ్డాడు. వారు రమ్యమైన దేశమును నిరాకరించిరి, ఆయన మాట నమ్మకపోయిరి. యెహోవా మాట ఆలకింపక వారు తమ గుడారములో సనుగుకొనిరి. ప్రియులారా, ఇదెంతటి వేదనతో కూడిన ఒక కార్యము. అవును ప్రియులారా, కీర్తనాకారుడైన దావీదు నేనెల్లప్పుడూ యెహోవాను స్తుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎల్లప్పుడూ దేవునిని స్తుతించాలి. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పరిపూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అని అపోస్తలుడైన పౌలు తెలియజేయుచున్నాడు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు వేదన సమయంలో ఉన్నప్పుడు కూడా ఆ సమయంలోనే పరిశుద్ధాత్మతో నింపబడి ప్రార్థన చేయవలెనని పరిశుద్ధుడైన పౌలు మనకు తెలియజేయుచున్నాడు. ప్రియులారా, ఇటువంటి కార్యమునే దేవుడు ఇమ్మానుయేలు అనొక సహోదరుని జీవితంలో జరిగించాడు. అతనికి వివాహము జరిగిన తర్వాత కొన్ని దినములు అతను ఎంతో ఆనందముగా ఉన్నాడు. ప్రియులారా, అయితే రెండు నెలలు గడవగానే అతని పరిస్థితులన్నీ తారుమారుగా మారిపోయాయి. తనకు వివాహము జరిగిన ఆ రెండవ మాసములో ఆ సహోదరుడు తన తండ్రిని పోగొట్టుకున్నాడు. ప్రియులారా, ఇమ్మానుయేలుకు తన తండ్రి అంటే ఎంతో ఇష్టం. ఆయనతో ఆ సహోదరుడు ఎప్పుడు కూడా ఎంతగానో కలిసి ఉండేవాడు. తనకు ఏమి జరిగినను ప్రతి కార్యాన్ని అతడు తన తండ్రితో పంచుకునేవాడు. అకస్మాత్తుగా తన తండ్రి చనిపోయాడు. అది ఆ సహోదరుడు అంగీకరించలేకపోయాడు. ఆ దినములలో ఆ సహోదరుడు ఎంతో దుఃఖముతో నిండిన ముఖముతో కనిపించేవాడు. తన ఇంట్లో ఏదో ఒక మూలలో కూర్చొని తన తండ్రిని తలంచుకుంటూ ప్రతి క్షణం ఏడుస్తూ ఉండేవాడు. ఆ సమయంలో ఆ సహోదరుని భార్య తల్లిదండ్రులను చూసినప్పుడు వారిని చూసి, మీరు ఎల్లప్పుడూ ఆనందముగా ఎలా ఉంటారో అని నేను తలంచి చాలా ఆశ్చర్యపోవచ్చున్నాను. అది విన్న ఆ కుటుంబ సభ్యులు ఆ సహోదరునితో, మేమంతా కలిసి కుటుంబ ప్రార్థన చేసుకుంటాం. ఎప్పుడైతే మేము కుటుంబముగా ప్రార్థన చేసుకుంటామో పరిశుద్ధాత్మ దేవుడు మమ్మను పరిశుద్ధాత్మతో నింపి సంతోషముగా ఉండునట్లు చేస్తాడు అని చెప్పారు. ప్రియులారా, ఈ విషయము విన్న ఇమ్మాన్యుయేల్ ఆ అనుభవమును తాను కూడా పొందుకోవాలని వాంఛతో వ్యక్తిగతముగా తన గదిలోకి వెళ్ళి కూర్చొని ప్రార్థించుటకు ప్రారంభించాడు. దేవుడు ఇమ్మానుయేలును తన యొక్క పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే కాకుండా ఆనంద సంతోషముతో కూడా నింపాడు. అటు తర్వాత అతని యొక్క చింతలన్నీ అతనిని విడిచి మరుగైపోయినాయి. దుఃఖములో ఉన్న ప్రజలకు ఈరోజు ఆయన దేవుని పరిచర్య చేస్తూ ఎంతో శక్తివంతముగా ఉపయోగించబడుతున్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అన్న వచనము ప్రకారము కీర్తనాకారుని వలె ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు పలుకగలరా? ఒక్కసారి మిమ్మల్ని మీరు స్వపరిశీలన చేసుకోవాలని ప్రార్థన పూర్వకముగా మీ అందరినీ కోరుకొంచున్నాను. ప్రియులారా, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అని ఎంతో తన దేవుని పట్ల తనకున్న ప్రేమను కీర్తనాకారుడు ఘనపరుస్తున్నట్టుగా మనము గమనించగలము. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా మీ ప్రభువుని ఎల్లవేళలా స్తుతించే కుటుంబాలుగా, ఇంకా ఆయనను సన్నుతించే వ్యక్తులుగా మరియు ఆయన కీర్తిని అందరికీ తెలియజేసే వ్యక్తులుగా ఉండాలని ఈరోజు ప్రభు ఈ వాక్యము వినుచున్న మిమ్మలను కోరుకొనుచున్నాడు. ఎన్నో మేలులు మన ప్రభు వద్ద నుండి మనము పొందుకొని కూడా ఆయన చేసిన మేళ్లను ఇతరులకు వివరించకుండా ఎలా మనముండగలుగుతున్నాం? పరిశీలన చేసుకుందాం. ప్రియులారా, ఆయన గొప్పతనమును గురించి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఖచ్చితముగా నీ నోరు విప్పి అందరికీ చెప్పాలి. ఆయన కీర్తి ఎల్లప్పుడూ మీ నోట ఉండాలి. అనగా ఆయన గురించి నిత్యము నీవు ఇతరులకు వివరించే వ్యక్తివుగా ఉండాలని ఈరోజు ఈ వాక్య భాగము ద్వారా ప్రభు మీతోనే మాట్లాడుతున్నాడు. కానీ నేటి కాల క్రైస్తవులు ప్రభుని ఘనపరచకుండా, ఇంకా ప్రభుని మహిమపరచకుండా తమకు తామే పొగుడుకుంటూ, ఇంకా తమను తామే హెచ్చించుకుంటూ, వారి కీర్తినే వారే చెప్పుకుంటూ వాక్యానికి వ్యతిరేకముగా జీవిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా చేయడము ద్వారా నీవు ప్రభువు యొక్క ఉగ్రతకి గురవగలవు. జాగ్రత్త సుమ. ఇప్పటికైనా నిన్ను నీవు హెచ్చించుకోవడం, నిన్ను నీవు ఘనపరుచుకోవడం మానివేసి నీ ప్రభువుని ఎల్లవేళలా ఘనపరచు. ఆయనను నిత్యము సన్నుతించు, ఆయన కీర్తిని ప్రచురపరచు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు సంతోషమును పోగొట్టుకుని దుఃఖముతో నింపబడి ఉన్నారా? కుటుంబ సమస్యల ద్వారా వేదనతో ఉన్నారా? దేవుడు మీకు జరిగించిన మేలులను మరిచి సనుగుడు గల ఆత్మ ద్వారా నింపబడి ఉన్నారా? సనుగుట ద్వారా మిమ్మల్ని ఎక్కువగా చింతలోనికి తీసుకుని వెళుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు మీ సనుగుడులను మానివేసి పరిశుద్ధాత్మతో నింపబడి గతించిన దినములలో దేవుడు మీకు జరిగించిన మేలులను తలంచుకొని ఆయనను మీ హృదయపూర్వకముగా కీర్తించండి, స్తుతించండి. మీ స్తుతుల నిమిత్తము సంతోషించే దేవుడు మిమ్మను ఆనందముతోనూ సమాధానముతోనూ నింపుతాడు. మీ దుఃఖాన్ని సంతోషముగా మారుస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎల్లప్పుడూ ఆయనను స్తుతించేవారుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను ఆయనను సన్నుతించేవిగా మార్చుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన సర్వోన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ శక్తి కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును మాకు బహుమానముగా దయచేసి మిమ్మల్ని ఆరాధించుటకు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, ఈరోజు అనేక శ్రమలు మమ్మను చుట్టుకొని ఉన్నవి. అయ్యా, మా కష్టాలలో నుండి మమ్మను విడిపించువారు ఎవరూ లేరు. దేవా, మా బాధలు కష్టాలు మరొకరితో పంచుకొని వ్యసనపడుచున్నాం. తండ్రి, మేము వట్టివారము, మట్టివారము. ఇప్పుడు నీవు మమ్మను విడిపించగలవని విశ్వసించున్నాం. దేవా, మేము ఇశ్రాయేలీల వలె మా పట్ల జరిగించిన అద్భుతములను మరిచి సనుగుకుంటూ ఉండకుండా ప్రతి క్షణము నిన్ను స్తుతించుటకు మాకు సహాయము దయచేయము. అయ్యా, నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మా హృదయములో నింపుము. మా సమస్యల నుండి మమ్మను విడిపించి రక్షించి శాంతి సమాధానాలతో మా జీవితాలను కొనసాగించుటకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలకు సంతోషకరమైన జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతూ కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. బిడ్డలకి వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈరోజు ఆ కుటుంబ సభ్యులతో మీరు మాట్లాడి వారి మధ్య ప్రేమ, నమ్మకము, ఐక్యతను కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి నీ పరిశుద్ధ నామమున ఐక్యపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవంటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిండ్లను విప్పి సమృద్ధికరమైన మీ దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.